కల్వరి మందిరం, బేతేలు మందిరం ఇలాంటి పదాలు బైబిల్లో ఉన్నాయి. మరి catholic church గురించి బైబిల్లో ఉందా? తొలి సంఘం కాథలిక్ సంఘం అయితే బైబిల్లో అది ఉండాలి కదా అని కొంతమంది అంటూ ఉండొచ్చు. దానికి సమాధానంగా ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. ముందుగా మనకు వచ్చినటువంటి ప్రశ్నను పరిశీలిద్దాము. జశ్వంత్ ఇలా అడిగారు, కథోలిక సంఘం బైబిల్లో మెన్షన్ చేయబడిందా అని ప్రశ్నించారు. ఏదైనా ఒక చర్చి బైబిల్లో మెన్షన్ చేయబడి ఉంటే దాన్ని అసలైన సంఘముగా పరిశీలించవచ్చు. అయితే కేవలం పేరు ఉంది కదా అని నిజమైపోదు. దానికి ప్రత్యేకంగా మూడు లక్షణాలు ఉండాలి. మొదటిది, యేసుక్రీస్తు కాలం నుంచి ఆ సంఘం చరిత్రలో ఉండాలి. రెండవది, చరిత్రలో ఆ సంఘం ఉంది అని ఆధారాలు ఉండాలి. మూడవది, దాని పేరు బైబిల్లో ఉండాలి. మొదటిది, యేసుక్రీస్తు కాలం నుంచి సంఘం ఉండాలి అనే అంశం గురించి పరిశీలించినట్లయితే మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో యేసుక్రీస్తు మాట్లాడుతూ పేతురుతో, పేతురు నువ్వు రాయివి, ఈ రాతి మీద నా సంఘాన్ని కడతాను అని చెప్పారు. అక్కడే చర్చికి పునాదులు పడ్డాయి. పెంతెకోస్తు రోజున పేతురు ప్రధాన ప్రసంగం చేసిన తర్వాత ఒకేసారి మూడు వేల మంది చర్చిలో చేరారు. అక్కడ మొదలైందే కథోలిక శ్రీసభ. ఈ విధంగా బైబిల్లో ఉన్నది కథోలిక సంఘం మాత్రమే. పదిహేను వందల ముప్పైవ సంవత్సరం వరకు లేదా లూథరన్ సంఘం ప్రారంభమయ్యే వరకు ఉన్నది కేవలం ఒకే ఒక్క కథోలిక శ్రీసభ మాత్రమే. ఇక రెండవది, చరిత్రలో ఉంది అని దానికి ఆధారాలు ఉండాలి. దీనికి ఒక సులువైన ఉదాహరణ చెప్తా వినండి. హైదరాబాదులో బావర్చి అనే బిర్యానీ హోటల్ ఫేమస్. అది ఎప్పుడో వందేళ్ల క్రితం మొదలైంది అనుకుందాం. ఇప్పుడు అనకాపల్లిలో ఒక వ్యక్తి బావర్చి అని ఒక హోటల్ పేరు పెట్టి అది ఒరిజినల్ బావర్చి, హైదరాబాదులో ఉండేది ఫేక్ అని అన్నారనుకోండి, జనాలు ఎలా చూస్తారు? ఇప్పుడు సంఘాల విషయంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. బైబిల్లో క్రీస్తు సంఘం ఉంది కదా అని నచ్చిన చోట్ల క్రీస్తు సంఘం అని పేరు కాపీ కొట్టి బిల్డింగ్లు కట్టి ఇదే నిజమైన సంఘం అని అంటున్నారు. దానికి నేను అడిగేటువంటి ప్రశ్న ఒక్కటే, మీది క్రీస్తు సంఘం అనేది నిజమైతే చరిత్రలో మీకంటే ముందు మీరు చెబుతున్నటువంటి ఆ సంఘానికి కాపరులుగా పనిచేసిన నలుగురు నాయకుల పేర్లు చెప్పండి అని నేను అడిగితే వెంటనే వాళ్ళు పౌలు, తిమోతి, తీతు అని అంటూ ఉంటారు. అవునా, నిజమే, సరే. ఇప్పుడేం చేస్తారంటే బైబిల్లోని వ్యక్తుల కాలం తర్వాత ఇప్పుడు మీరు సంఘం పెట్టే వరకు మధ్యలో ఉన్నటువంటి రెండు వేల సంవత్సరాల కాలంలో మీరు చెబుతున్నటువంటి జిరాక్స్ సంఘం నాయకుల పేర్లు చెప్పండి అని అంటే సమాధానం ఉండదు. కనుక పేరు కాపీ చేస్తే సంఘం ఒరిజినల్ అయిపోతుంది అని అనుకోకూడదు. ఇక మూడవ అంశం, బైబిల్లో దాని పేరు ఉండాలి. మీకు ఇప్పుడు స్క్రీన్ మీద నేను అపోస్తుల చర్యలు తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం గ్రీక్ వెర్షన్ చూపిస్తున్నాను. అక్కడ ఈ విధంగా ఉంది.
He men ఔన్ ఎక్లేషియా కాథోలిస్ టెస్ ఇదోనియాస్ కై గలిలియాస్ కై సమరియాస్ ఐషన్ ఎరేన్. అంటే అర్థం, శ్రీసభ యూదా ప్రాంతంలోను, గలిలయ ప్రాంతంలోను, సమరయ సహా ప్రపంచమంతటా వ్యాపించి ఉంది అని బైబిల్ చెబుతూ ఉంది. ఇక్కడ ప్రపంచమంతా అనే పదం దగ్గర ఉపయోగించిన పదం క్యాత్ ఓలెస్. అదే లాటిన్ భాషలో క్యాత్ ఓలికాస్ అని పలికారు, ఇంగ్లీషులో క్యాత్ ఓలెక్ అని పలికారు, తెలుగులో కథోలికా అనేటువంటి పదాన్ని పలుకుతున్నాము. మీరు వేసిన గుడిసెలు ఒకే ప్రాంతంలో ఉంటే అది ఒరిజినల్ సంఘం ఎలా అవుతుంది? బైబిల్ చెప్పిన ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఆ సంఘం ఉండాలి. మీ సంఘం సమరియాలోనూ ఉండాలి, మీ సంఘం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఉండాలి. అప్పుడు మాత్రమే అది విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి యేసుక్రీస్తు సంఘం అవుతుంది. catholic church ప్రపంచవ్యాప్తంగా ఉంది. అది దేవుని దీవెన. దాన్ని గ్రహించకుండా కొందరు తమ కడుపులో నింపుకోవడం కోసం కథోలిక శ్రీసభ మీద వేసేటువంటి నిందలను దేవుడు చూస్తూ ఉంటారు. కథోలిక శ్రీసభ బైబిల్లోనూ, చరిత్రలోనూ, మానవ జీవన గమనంలోనూ ఉన్న వాస్తవ సత్యం. మీకు ఇది అర్థమైందనే భావిస్తున్నాను.
ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీ డౌట్ని అక్కడ ఉన్నటువంటి ఫామ్లో రాసి నాకు పంపించవచ్చు. తద్వారా దాన్ని మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.